బాక్స్ ఉంటే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసి ఇలా కట్ చేసుకోండి. ఎలా చూపిస్తున్నానో అయితే అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే సమానంగా పొడవుగా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే సమానంగా కట్ చేసుకున్న తర్వాత వాటర్ బాటిల్ మూతులు ఉంటుందని ఆ బాటిల్ మూతులు అయితే తీసుకోండి. ఒక ఫోర్ అయితే తీసుకున్నాను, మీకు ఎక్కువ కావాలంటే తీసుకోండి. తర్వాత అయితే డబల్ సైడ్ టేప్ ఉంటుందని ఆ టేప్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ బాటిల్ మూతకైతే ఇలా అతికించుకోండి. ఎలా చూపిస్తున్నానో ఇలా ఇలా అయితే అతికించుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని అట్టకైతే ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అతికించుకోండి. కొంచెం దగ్గర దగ్గరగా అయితే అతికించుకోండి. బాటల మూతలు అయితే ఇలా దగ్గరగా అయితే అతికించుకోండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చింటాను చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. తర్వాత ఇలా అతికించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అతికించుకోండి. ఇలా అయితే కట్ చేసి ఒక త్రీ డబల్ సైడ్ టేప్ టేప్ అయితే కట్ చేసి ఇలా అతికించుకోండి. ఇలా అతికించుకున్న తర్వాత బాత్రూంలో ఇప్పుడు టైల్స్ గోడకి ఇలా అతికించుకోండి. చూడండి, ఇప్పుడు బాత్రూంలో టైల్స్ గోడకి అయితే ఇలా అతికించుకోండి. డబల్ సైడ్ టేప్ ఓపెన్ చేసి ఇలా అయితే అతికించుకోండి. ఇప్పుడు ఓపెన్ ఇలా అయితే అతికించుకోండి. చేతిలో బాగా ప్రెస్ చేసుకోండి. టైల్స్ దాన్ని జారుతుంది. ఇలా అయితే బాగా చేతిలో ఇలా అమ్ముకో అదిమి పెట్టుకోండి. ఇలా అదిమి పెట్టుకున్న తర్వాత చూడండి, పిల్లలు టూత్ పేస్ట్ బ్రష్లు ఎక్కడైనా అక్కడ పడేస్తారు. దాన్ని ఇలా పెట్టి చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. పిల్లలకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూజ్ చేసుకుంటారు. ఫుల్ వీడియో అయితే కింది లింక్ ఇచ్చింటాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే కింది లింక్ ఇచ్చాను చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.